నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి.
అలా తుడిసేసుకొస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ఈ పండగ హడావిడి అంతా అయిపోయి కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటారు అనుకుంటున్నాను. రిలాక్స్ అయినప్పుడు మరింత హాయిగా మన గార్డెన్ కంఫర్ట్గా మనం ఆ గార్డెన్ అటు ప్రూనింగ్ అవనివ్వండి, క్లీనింగ్ అవనివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ మనం రొటీన్లో పడిపోతాం కదా. ఇవన్నీ కూడా కొంచెం కంఫర్ట్గా చేయడానికి ఈరోజు నేను చూస్ చేసుకున్న టాపిక్, మనకి ఎంత గార్డెన్ అందంగా కుండీలు కనిపిస్తున్నా కింద రాలిపోయిన ఆకులు, లేదంటే మనం వాటరింగ్ చేస్తున్నప్పుడు కొంచెం మట్టి అటు ఇటు జారుతూ ఉంటుంది కదండి, ఆ మట్టి నేల మీద పడిపోయి, లేదంటే డస్ట్, ఇవన్నీ కూడా మన గార్డెన్లో అలాగా మనకి పైన మొక్కలు ఎంత అందంగా కనపడుతున్నా ఆ కింద చెత్తా చెదారం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోక తప్పదు కదండి. ఆ క్లీనింగ్ కోసం జనరల్గా మనం టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ కుండీలు, స్టాండ్లు అన్నీ పక్క పక్కనే ఉండడం, అవన్నీ క్లీన్ చేసుకోవడం చాలా చాలా పెద్ద సమస్య అండి. నేను కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను. ఎందుకంటే రకరకాలుగా చీపుర్లు అవి ఇవి చాలా కొన్నాం, కొన్నా కానీ ఇక శాశ్వత పరిష్కారం అనుకోవచ్చేమో. నేను మా మున్సిపాలిటీ అమ్మాయిని రిక్వెస్ట్ చేశానండి. వాళ్ళు రోడ్లు అవి క్లీన్ చేయడం కోసం వాళ్ళు పొడవు కర్రకి చీపురు కట్టుకుంటారు కదా, అటువంటివి ఒకటి కట్టివ్వమ్మా అని అడిగామన్నమాట మేము. ఎందుకంటే మేము మార్కెట్లో దొరికేది వేరే రకం చీపుర్లు కొనుక్కొచ్చామండి. కొనుక్కొచ్చినా అవి మాకు వీలు కాలేదు. ఇంకోండి ఇక ఇలాగా ఈ పొడవుగా ఉండే కొండ చీపురి, అలా కాకుండా దీనికి చివరన కర్ర కట్టిన కుచ్చులు లాంటివి తెచ్చాము, ప్లాస్టిక్వి తెచ్చాము. అలాగే కొంచెం వాటర్ తోసుకోవడానికి, చెత్తది లాక్కోవడానికి ఇటువంటిది కూడా తెచ్చామండి. ఇవి కూడా పెద్దగా ఉపయోగపడలేదు. చివరికి ఈరోజు ఇలాగ చీపురు కట్టించానండి. ఈ చీపురుతోటి చాలా సులువుగా మనకి ఆ మూల మూలలుండే చెత్తా చెదారాలు కూడా ఈజీగా వచ్చేస్తున్నాయండి. మనం అంటే ఇంచుమించు ఈ టెర్రస్ గార్డెన్ అంటే మనకి కొంచెం ఆ కుండీలు వీటితోటి మనకి ఎంతో కొంత ఆ నడుము నొప్పులనో కాళ్ళ నొప్పులనో వస్తూ ఉంటాయి కదా. ఆ ఇబ్బంది ఏమీ లేకుండా కొంచెం ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా సరే సులువుగా మనకి గార్డెన్లో ఈ మొక్కలు, కుండీలు వీటి దగ్గర క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా, ఇది ఈ చీపురు కూడా ఎక్కువ రోజులు మన్నికగా ఉండేలాగా ఎలా చేయాలి ఏంటి అన్నది ఈరోజు నేను వివరంగా ఆ అమ్మాయి వీడియో చే ఆ అమ్మాయి చేస్తున్నప్పుడే, అంటే సత్యవతి అని మున్సిపల్ అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయి చేస్తున్నప్పుడే
వీడియో షూట్ చేశానండి. ఆ వీడియో మీకు పూర్తిగా చూపిస్తాను.
చాలా ఉపయోగంగా ఉందండి. చాలా సులువుగా వచ్చేస్తుంది ఈ తుక్కు అంతాను. మనకి రోజు ఆ ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగ క్లీనింగ్ కోసం స్పెండ్ చేసేది ఇటువంటి చీపుర్లు చేసుకున్నాం అనుకోండి, జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లో మన పని ముగిసిపోతుంది. మనకి కూడా అలసట లేకుండా ఉంటుందండి. మరి ఆ అమ్మాయి ఎలా చేసింది ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా వీడియోలో చూపిస్తాను. చివరి వరకు చూస్తే మీకు ఆ చీపురి ఎలా కట్టుకోవాలి, ఆ కట్టుకున్న చీపురి ఎక్కువ రోజులు ఉండడం కోసం మనం ఎలా కేర్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుస్తాయండి.
సత్యవతి అని మాకు మున్సిపల్ ఆఫీస్లో చేస్తుందండి ఈ అమ్మాయి. చక్కగా రోడ్లు అవి నీట్గా పొడవు చీపురి అంటే పొడవు కర్రతోటి చీపురుతో తుడుస్తూ ఉంటుంది. ఈ టెర్రస్ గార్డెన్ మాకు ఎప్పుడు ప్రాబ్లం అయిపోతుందండి. ఎలా క్లీన్ చేయాలి ఏంటి అన్నది చాలా చాలా సమస్య కింద ఉంది. అమ్మ సత్యవతి కొంచెం చీపురు కట్టిస్తావా ఒకటి అని అంటే తనే ఈ కర్ర తీసుకొచ్చిందండి. కర్ర తీసుకొచ్చి ఇక్కడ నాటు ఏమైనా పెట్టావమ్మా?
ఆ! పెట్టానమ్మా. రబ్బర్ కట్టును, ముడి కట్టాను.
ముందు కా నాటు పెట్టావా?
ఆ! నాటు ఏం పెట్టలేదమ్మా. మామూలు కర్ర డైరెక్ట్ కట్టాను.
డైరెక్ట్. ఈ రబ్బర్ ఎక్కడిది?
రబ్బరు ఇంటికాడ నుండి అదే సైకిల్ టైర్లు ఉంటాయి కదమ్మా, ట్యూబులు అవి కొంటాం అన్నమాట.
టైర్లు ఇవి.
టైర్ కొంటాం. టైర్ కొని తీసుకొచ్చి ఇలాగా మాకు చీపుర్లకి అవసరం కాబట్టి తీసుకొచ్చి కడతాము అది.
అంటే రబ్బర్ కట్టడం వల్ల ఆ చీపురు కుచ్చు పైకి రాకు బయటికి.
రబ్బర్ కట్ ఆ! చీపురు కుచ్చు పైకొచ్చి మీకు మేము తుడుచుకోవడానికి ఓపెన్‌గా బావుంటదనమాట.
ఓహో, వి ఈనెలు విప్పినట్టుగా వస్తాయి.
ఆ! విప్పినట్టుగా జల్లులాగా వస్తదనమాట.
ఆహా,
మేము చెప్పినట్టు ఈ మాట వింటారు.
అది ఎలాగా కత్తిరితో కట్ చేశారా?
ఆ! కత్తెరతో కట్ చేసుకోవచ్చమ్మ.
ఆహా. మనకి టెర్రస్ గార్డెన్లో తుడుచుకోవడానికి కుండీలు అడుగున స్టాండ్ అడుగున కష్టమైపోతుంది కదండి. అందుకని అందరికీ ఉపయోగపడుతుంది కదా అని ఈ చీపురు ఎలా కట్టాలి ఏంటన్నది నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటమ్మా ఈ తాడు?
ఇది తాడు చీపురు కుచ్చులాగా వచ్చి మీకు మామూలు తాడు పురుకోసని కట్టుకోవాలంటే తాడు కొద్దిగా గట్టిగా ఉంటుందని, పురుకోస అయితే వర్షానికి తడిసిపోత తెగిపోద్ది.
ఈ తాడు మామూలు తాడే కదా? అందుకని పురుకోసు కాకుండా గట్టి తాడు.
ఆ! గట్టిగా ఉంటుంది, టైట్‌గా ఉంటుంది కదా అనుకుని ఇది కడుతున్నానమ్మ.
ఇలా కట్టిన చీపురు ఎన్నాళ్ళు ఉంటుందమ్మా?
నె మీ వాడకం బట్టి.
వాడకం బట్టి రెండు మూడే
మాకైతే రెండు వారాలకే, మీకైతే నెల నెలల తరబడి వస్తుందమ్మ.
నెల ఏంటి, మేము వాడుకునేది తక్కువ కాబట్టి మాకు రెండు మూడేళ్ళు వచ్చేస్తుంది.
ఆ! మూడేళ్ళు వచ్చాను. మీరు వాడతారు కదా, మీకే తెలుస్తుందమ్మ.
అంటే చీపురు ఇంకా తగ్గిపోయాక మనం అది తీసేసి ఇంకొక చీపురు కట్టుకోవాలి.
ఇంకో చీపురు కట్టుకోవచ్చు అది.
ఈ పొట్టయిపోవడమే, అరిగిపోవడం అంటే అంతే కదా.
ఉమ్.
పొట్టయిపోయి ఇంక మనకి వీలు అవ్వట్లేదు.
ఇక మీరు చీపురు పుల్లలు అవి ఏం కొట్టకండి అమ్మ.
ఇది కట్ చేయొద్దు అంటావా చివరిన?
ఇది కట్ చేస్తే మీకు ఇది రాదు, అలా మురుగులాగా అయిపోద్ది.
అయిపోద్దా? కట్ చేయకుండా ఉంచితేనే నీట్గా ఉంటుంది.
ఉమ్. కట్ చే నీట్గా వస్తుంది మీకు. మీరు లోనికి తోసి చేయి తుడవాలన్నా కొద్దిగా
ఇప్పుడు ఇంకా కింద కూడా కట్ చేయాలి ఏమన్నా?
ఇంక ఏం కా ఇదిగో మీకైతే పుల్లలు ఇంకా లూజ్ అవ్వదు.
అది లూజ్ అవ్వదా ఇంకా? తుడిచి చూపిస్తున్నావా?
ఇంకోండమ్మా.
తుడు ఒకసారి చూద్దాం.
ఆ! ఆ! భలే వీలుగా ఉందమ్మా.
మీకు వీలుగా చాలా చాలా ఎలా తుడుచుకోవాలన్నా
ఎందుకంటే ఇప్పుడు అందరికీ కూడా ఈ నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు అందరికీని.
అస్సలు మీకు ఆ నొప్పులు ఆ బాధ అనేది ఉండదు మీకు.
ఆ! ఇక ఆ! ఆ! చాలా thanks అమ్మా. చాలా ఈజీగా చేసేసావు. అది మరి లూజ్ అయితే పరిస్థితి ఏంటి?
లూజ్ అవ్వదమ్మా, లబ్బర్ కట్టేస్తాను కదా,
అవ్వదా? ఆ! ఆ! ఇంకొక తాడు కట్టాలా కింద?
పైన ఇది రబ్బర్ కట్టేస్తాను మీకు.
మళ్ళీ రబ్బర్ కడతావా? ఓహో!
రబ్బర్ కడితే మీకు ఇంకా ఊడిపోదన్నమాట, పుల్లలు అవి ఇంకేం ఊడిపోదు.
ఓకే. ఓకే. ఆహా! దానిపైన ఇంకొకసారి రబ్బరు గట్టిగా. హుహు.
మీ గార్డెన్లోనే చెప్తారు బాబు భలే తీసుకొచ్చారు అని చెప్పేసి మీకు ఇంకా అందరూ ఇంకా
<laughs> ఇప్పుడెవరన్నా చూడటానికి వచ్చినోళ్ళు ఇప్పుడు చీపురు కట్ట కూడా చూస్తారేమో మొక్కలతో పాటు. హ్మ్.
అయ్యి బాబు ఇదాక మీ దగ్గర ఉందంటే మీ దగ్గర ఇంక చాలా ఇది ఉందనుకుంటారేమో, ఇంకా మీకు చాలా
<laughs> ఆ! చూద్దాం. ఎందుకంటే మనం వీడియోల్లో పెట్టే విషయాలు పది మందికి ఉపయోగపడిందనుకోమ్మా, వాళ్ళు కూడా ఇది చక్కగా ఈజీగా చేసి చేయగలిగేదే కదా!
అదే
మనకి పెద్ద ఖర్చేముంది. ఆ ట్యూబ్ అంటే ఎవరన్నా మనకి ఈజీగానే దొరుకుద్ది.
దొరికింది.
ఆ! ఆ! కట్టుకున్నారనుకో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
కానీ మా కట్టేనట్టుగా వాళ్ళకి రాదు కదా, అది
రాదు. అవును. కాకపోతే ఒకటి రెండు మూడు సార్లు ప్రయోగాలు చేసి ఆహ్, వాళ్ళు కూడా ఆ!
ఊడిపోద్ది మీకు. ఎలాగైనా మీరు కట్టాలనుకున్నా టైట్గా చెయ్యాలన్నా
కొంచెం మగం మ గట్టిగా బలంగా కట్టగలగాలి. హ్మ్.
ఆ లబ్బర్ కట్టు కానీ ఆ లోన ఇది కానీ మీకు.
హ్మ్. అది ఎలా ముడేస్తున్నావు రబ్బరు?
ఇంకమ్మా వేలుందా, వేలు మధ్యలో నుండి
ఆ! ఆ! హ్మ్.
ఇంకోండి
హ్మ్. అంటే ముడి కిందేం కాదు. అదే తీస్తున్నావు.
అదే ఇదిగో
హ్మ్. హ్మ్.
ఊడదన్నమాట మీకు. ఇలాగే ముడైతే ఊడిపోద్ది,
ఓకే. ఇలా అయితే ఇంక ఊడదు.
ఊడదు.
హ్మ్. చాలా బావుంది తల్లి.
ఇంకోటమ్మా ఇంకా అసలు ఇప్పుడు ఊడదు మీకు, ఎలా పడితే అలా తుడిసేసుకోవచ్చు మీరు.
ఆ! Thank you. Thank you. ఆ! ఆ!
ఇంకా
ఆ! సరే. సరే. సత్యవతి, ఈ చీపురు ఎక్కువ రోజులు ఉండాలి అంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీరు ఎండకి వానకి తడిసిపోకుండా అమ్మా మీరు నీడ పట్టున ఉంచుకుంటే కనుక ఒక ఐదు నెలల మాటుగా మీకు ఈ చీపురు అది కొద్ది కొత్త చీపురుగా లాగా బాగా ఫ్రీగా ఉంటుంది మీకు.
హ్మ్. హ్మ్. ఆ!
వర్షంలో పెడితే కనుక ఈ చీపురు ముక్కిపోయి పుల్లలు అవన్నీ ఇరిగిపోయి పాడైపోద్ది.
అంటే వర్షంలో పడితే చీపురు కూడా బరువెక్కడం ఏమైనా జరుగుతదా?
బరువు వచ్చేస్తుంది అమ్మ, చీపురు బరువు వచ్చేసి పుల్లలు పాడైపోతాయి.
పొలాలు పాడైపోతాయా?
పుల్లలు పాడైపోయి కర్ర అది పాడైపోద్ది మీకు.
ఆ! అందుకని చెప్పేసి మనం మన పని అయిపోయాక గార్డెన్‌లో పక్కకి ఆ!
దాంట్లో పక్కన ఎండ తగ వర్షం తగలకుండా నీళ్ళ వాటర్ తగలకుండా పట్టుకుంటే కనుక మీకు చాలా రోజులు వస్తుంది చీపురు చాలా.
ఆ! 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 తర్వాత మళ్ళీ ఆ రబ్బర్‌లు ఇంకో మళ్ళీ మళ్ళీ ఉపయోగించుకోవచ్చా?
ఉపయోగించుకోవచ్చమ్మా.
ఆ!
చీపురు అవన్నీ ఊడిపోయిందనుకో ఈ చీపురు ఈ లోన కట్టు అలాగే ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ పై రబ్బరే ఈ ముక్క ఈ తాడు ముక్క మళ్ళీ ఇంకో చీపురికి ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ! అండ్ మనం పైన లోపలిది మాత్రం ఏం ముట్టుకోకుండా ఆ!
ఓపెన్ చేయకూడదు, అలాగే ఉంటుంది.
ఓపెన్ చేయకుండా అది అలాగే ఉంచుకుని, ఇప్పుడు పైన ఎలా ముడేసావో అది కూడా అలాగే ముడేసావా నువ్వు?
అలాగే ముడేసి అలాగే కట్టాను అది.
ఆ! సరే సరేనమ్మా. ఓకే అమ్మా.
అది గారికి ఇంకా బాబోయ్! ఎంత ఫ్రీగా ఎంత ఇప్పుడు దాకా ఎందుకు మేము కట్టుకోలేదనుకుంటా.
అదే కదా మరి, గార్డెన్లో క్లీన్ చేసుకోవడం కోసం చాలా చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఆ!
చక్కగా నువ్వు చీపురు కట్టించావు కాబట్టి ఇంక మేము ఆ టెర్రస్ గార్డెన్ మీద కానీ కింద గార్డెన్ మీద కానీ హాయిగా చేసుకుంటాం.
చాలా.
చాలా చాలా thanks అమ్మా సత్యవతి.
ఏం పర్లేదండమ్మా.
సత్యవతి కట్టిన చీపురు చూశారు కదండి. ఈ లోపల కట్టు ఎలా ఉంది ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ లోపల రబ్బరు కట్టింది కదా, ఆ కట్టిన దాని దిగువనే ఈ ముడి వచ్చేలాగా కట్టిందనమాట. అంటే లోపల ఈ రబ్బర్ కట్టు కిందకి మనం తాడు పెట్టుకుని కట్టుకునండి, ఆ తర్వాత రబ్బరు కట్టుకోవాలి. ఇలాగ ఈ రబ్బరు ముడి లోపల ఉండిపోవడంతో ఈ ఈనెలు జారిపోకుండా ఉంటాయండి. ఈ చీపురు ఎలా కట్టాలన్నది మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను.
ఇదండి ఈవేళ సత్యవతి కట్టిన చీపురు ఎలా కట్టాలి ఏంటి అన్నది మొత్తం వివరంగా చూశారు కదా. మన గార్డెన్లో ఈజీగా మనం క్లీన్ చేసుకోవడానికి చక్కగా సులువుగా చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ రోజుల పాటు ఉంటుంది. ముందు ముఖ్యంగా ఈ నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇటువంటివి ఏమీ ఇబ్బంది పడకుండా చక్కగా మనం గార్డెన్ వర్క్ సులువుగా చేసుకోవచ్చండి. ఇదిగోండి, జస్ట్ నాకు మొత్తం గార్డెన్ అంతా క్లీన్ చేయడం కోసం ఫైవ్ మినిట్స్ అంతకంటే ఎక్కువ పట్టలేదండి. ఆ కుండీలు అడుగున ఆ తుక్కు కూడా చాలా చక్కగా వచ్చేసింది. ఈ కర్ర ఎక్కడ దొరుకుతుంది అంటే మనకి మేదరాళ్ళు అని ఉంటారండి. మనకి మామిడి కాయలు, ఆ కర్రలు ఇవన్నీ అమ్మే చోట అమ్ముతారు. ఒకవేళ అంతగా దొరకలేదనుకోండి, మనకి మాప్ స్టిక్స్ ఉంటాయి కదండి, గదులు తడిగుడ్డ పెట్టే కర్రలు, ఆ కర్రలు కూడా యూజ్ చేసుకుని మనం చేసేసుకోవచ్చు. ఇలాగ చాలా సులువుగా మన గార్డెన్ క్లీన్ చేసుకోవడం కోసం ఇటువంటి చీపురు కట్ట ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు గార్డెన్ నీట్గా ఉన్నట్టు ఉంటుంది, పని కూడా తేలిగ్గా అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో పైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.